JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంసు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని కొత్తపేట డివిజన్ పరిధిలోని ప్రసన్న మహంకాళి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్, మాజీ కార్పొరేటర్ కాంగ్రెస్ నాయకులు వజీర్ ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. వజీర్ ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఆర్యవైశ్య సంఘం వారు మరెన్నో కార్యక్రమాలు చేపట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొనసాగేలా చూడాలని ఆయన అన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు వాసుగుప్తా గారు వారి సహచర బృందంతో ప్రతి అమావాస్యకి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజల ఆకలి తీరుస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభం చేసేసినటువంటి బొగ్గారం దయానంద్ ఎమ్మెల్సీ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య సంఘం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా వరకు పెద్ద ఎత్తున నిజంగా కూడా ఈరోజు ఆర్యవైశ్యులు చాలా వరకు ఎక్కడ చూసినా కానీ వైశ్య సంఘం చేస్తూ ఉంటారు. వారు ఎంత సంపాదించినా కానీ దాతృహృదయంతో చాలా మందికి పేదవారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు నిజంగా వారి కుటుంబాలలో అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్న మహాకాళి అమ్మవారు కానీ, ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు కానీ వారందరి కుటుంబాల్లో సుఖశాంతులు నింపుతూ అమ్మ కొలిచింది కొంగు బంగారమైనటువంటి ఈ అమ్మవార్ల సంరక్షణలో ముందుకెళ్తున్నందుకు నిజంగా కూడా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టు అనే విధంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై వాసవి, జై ప్రసన్న మహాకాళి.